గుండెల్లోనూ పదిలంగా ఉన్నటువంటి హీరో ఒకరైతే మరొకరు ద మ్యాచ్ మ్యాన్ గా స్థిరపడినటువంటి హృతిక్ రోషన్ Oh న్ జాస్ఫర్ గారు డింగ్ తో మన ముందుకి వస్తున్నటువంటి ద సూపర్ డైనమిక్ హీరో హృతిక్ రోషన్ గారు కియారా అద్వాని అలాగే అశుతోష్ రాణా ఇంతమంది తారాగణంతో ఆగస్ట్ పద్నాలుగో తారీఖున మనము థియేటర్స్ కి పరుగులు పడడానికి రెడీగా ఉన్నాము వన్స్ అగైన్ అ వెరీ హార్టీ వెల్కమ్ టు ద కాస్ట్ ఇన్ క్రూ ఆఫ్ వార్ టు అండ్ యాజ్ వి ఆర్ ఆల్ లుకింగ్ ఫార్వర్డ్ టు ద ఫిల్మ్ లెట్స్ ప్లే ద ట్రైలర్ ఆఫ్ వార్ టు వార్ టు ట్రైలర్ మరొకసారి ప్లే చేద్దాం ఐ ఆల్ రెడీ